నాన్న.
Good morning sir.
Morning.
I'm Ravali. Nice to see you sir.
Thank you, thank you so much.
అదేంటి సార్, పనులన్నీ మీరే స్వయంగా చేసుకుంటున్నారు? కబురు పెట్టుంటే మేము వచ్చుండేవాళ్ళం కదా.
మన పని మనం చేసుకోవడంలో తప్పే ఉంది.
Sir, morning sir. I'm Shiva.
Hi.
Sorry sir, small miscommunication. Train కొంచెం లేట్ అవుతుందన్నారు. లేకపోతే నేనే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకునేవాడిని.
It's okay, కొంచెం అడ్జస్ట్ అయి కూర్చోండి, ప్లేస్ లేదు.
సార్, పాపకు పాలు తెచ్చేయమంటారా?
అక్కర్లేదు, నేను చూసుకుంటాను.
ఇదేంటి సార్, పాపను మాత్రమే తీసుకొచ్చారు, మేడం రాలేదా? Sorry sir.
It's okay. ఊర్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? Everything is okay? ఏంటి తడబడుతున్నారు?
అది
నానా, చెల్లి అమ్మ కావాలని ఏడుస్తుంది నాన్న.
ఏంట్రా?
స్కూల్కి టైం అయింది, ఇంకా రెడీ అవ్వలేదు. నువ్వు రా నాన్న, నువ్వు వస్తే రెడీ అయిద్ది.
ఇక్కడికి ఎందుకు వచ్చావురా? ఇక్కడికి రావద్దని చెప్పాను కదా, ముందింటికి వెళ్ళు.
శివ,
సార్.
మీ వైఫ్, సారీ, తల్లి లేని బిడ్డల పరిస్థితి ఏంటో నాకు బాగా తెలుసు. అన్ని పనులు మనమే చూసుకోవాలి కదా.
మా అమ్మ చనిపోలేదు, బతికే ఉంది అంకుల్.
రేయ్! ఒకే ఒక ఫోన్ కాల్ చేశానంటే నువ్వు ఎక్కడి నుంచి అయితే వచ్చావో అక్కడికే ట్రాన్స్ఫర్ అయిపోతావు.
ఒక పోలీస్ ఆఫీసర్కి ట్రాన్స్ఫర్ అవుతే మళ్ళీ ఇంకో పోలీస్ స్టేషన్కే వెళ్తాడు, పోస్ట్ ఆఫీసు కాదు. మదన్ రాజ్, నాలాంటోని నువ్వు చూసుండవురా. ట్రాన్స్ఫర్ లెటర్ టైప్ అయ్యేలోపు అబ్బా కొడుకులిద్దరికీ సమాధి కట్టి పడేస్తా.
ముందు గేటు మూసేయండిరా.
నువ్వు వెళ్ళి కార్లో కూర్చోమ్మా.
మేరా బేటా, మేరా బేటా, రేయ్ గేటు తెరవండ్రా, రేయ్ గేటు తెరవండ్రా.
అమ్మా, వచ్చేసా బాబ్జీ, నేను వచ్చేసా. నీ గనక ఏమన్నా అయిందంటే ఈ హోమ్ మినిస్టర్ పదవి ఉండి కూడా వేస్ట్ బాబ్జీ. నన్ను క్షమించే బాబ్జీ. ఆ డీజీపీ ఎక్కడున్నా సరే ఉన్న పొలంగా ఇక్కడికి రమ్మనే ఆర్డర్ వేస్తానా బాబ్జీ. ఆ టిట్లాకి ఈ విషయం తెలిసిందనుకో ఊరు మొత్తానికి అగ్గిపెట్టేస్తాడు, కాలి బూడిదైపోతే. నాతో పాటు నా అధికారం అంతా గడ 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 గడలాడిపోవాలి. ఆ డీజీపీకి చెప్పే ఆ ఏసీపీని ఇక్కడి నుంచి పంపించేస్తాను. కాస్త ఓపిక పట్టు బాబూజీ.
రోయ్యా డీజీపీ, ఇప్పుడు తెల్లారిందా నీకు?
నమస్కారం సార్.
దీనికేం తక్కువ లేదా? ఇక్కడ బాబూజీకి అవమానం జరిగితే ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావు? లాఠీ పట్టుకుని ఊపుకుంటున్నావా?
లాఠీకి పనిచెప్పి చాలా కాలం అయిపోయింది సార్. ఈ ఊర్లో ఏం జరిగినా చూసి చూడనట్టు వదిలిపెట్టేయమని వచ్చిన మొదటి రోజే మీరు చెప్పారు కదా సార్. అందుకే సైలెంట్ అయిపోయాను.
మాట్లాడమాక. ఊరంతా ఓలెక్క, బాబూజీ ఓలెక్క. బాబూజీ ఈ ఊరంతటికే కింగ్ లాంటివాడు. బాబూజీ కొడుకుని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయినాడు కదా, ఆడు ఎవడు, యాడి నుంచి వచ్చినాడు నాకు తెలియాలా?
కొత్తగా వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ మదన్ రాజ్.
వాడెవడో నాకు అనవసరం. ఇప్పుడు ఈ విషయాన్ని ఏం చేయాలనుకుంటున్నావు? మాట్లాడు.
నేను మాట్లాడాల్సిందేమీ లేదు సార్. రెగ్యులర్ ట్రాన్స్ఫర్ మీద వచ్చాడు.
ఒళ్ళు మండించుకో. అంటే నీకు తెలియకుండా ఆడు ఇక్కడ ట్రాన్స్ఫర్ వచ్చాడా? ఆఫీసులో కూర్చొని ఆడికి వదిలేసి నువ్వు అట్టాసే మాడుకుంటున్నావా? ఎట్టాటి మనిషి ఎట్ట అయిపోయినాడు చూసావా? ఏం చేద్దాం అనుకుంటున్నా? మాట్లాడమేమయ్యా?
పూర్వపరాలేంటో తెలుసుకుంటాను సార్.
మాట్లాడొద్దు. ఈ డ్యూటీకి వచ్చిన వాళ్ళందరూ పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిపోదామని వస్తారయ్యా. నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు అనవసరం. మధ్యాహ్నంలోగా మా బాబూజీ కొడుకు ఇక్కడ ఉండాలా? ఆ తొక్కలో ఏసీపీ గాడు బాబూజీ కాలు పట్టుకుని క్షమాపణ అడగాల. మాట్లాడయ్యా.
మాట్లాడతాను సార్, ఖచ్చితంగా మాట్లాడతాను. ఇక నేను వెళ్తాను.